కేంద్ర ప్రభుత్వం గిరిజన ఆదివాసులపై అవలంబిస్తున్న వైఖరికి వ్యతిరేకంగా పీలేరు ప్రాంతంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఏపీజీవైఎస్ఎస్ జిల్లా అధ్యక్షులు కిల్లా విజయ్ కుమార్, నియోజకవర్గ అధ్యక్షులు వెంకటగిరి రాజేష్ నేతృత్వంలో జరిగిన ఈ నిరసనలో పలువురు సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. అడవి సంపదను కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా దోపిడీ చేయనివ్వడం, ప్రశ్నించిన ఆదివాసులపై ఒత్తిడి తెస్తుండడం అన్యాయమని వారు తెలిపారు. కిల్లా విజయ్ కుమార్, రాజేష్ మాట్లాడుతూ అటవీ సంపద రాజ్యాంగబద్ధంగా గిరిజనులకే చెందుతుందని, కానీ కేంద్రం ఈ హక్కులను కాలరాస్తూ కార్పొరేట్ ప్రభావానికి లోనవుతోందని వ్యాఖ్యానించారు. బీసీ సంక్షేమ సంఘం నాయకుడు మహేష్ యాదవ్, ఏపీ ఎంఆర్పీఎస్ గురునాథం కేంద్రం నిజంగా ఆదివాసుల అభివృద్ధి కోరుకుంటే శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఆదివాసీల జోలికి పోతున్నాం. ఆదివాసీలు మన ప్రపంచంలోకి రాలేదు. ఆదివాసిని గిరి గిరిజన బిడ్డలు అడవిని నమ్ముకొని ప్రత్యేక సాంప్రదాయాలతో జీవనాన్ని సాగిస్తూ ఈ దేశంలో అడవులను కాపాడుతూ ఉన్నారు. అలాంటి అడవి బిడ్డల మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలు చూస్తూ ఉంటే మనుషుల్ని చంపే పని చేస్తూ ఉంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, నిన్నట మొన్న జరిగినటువంటి సంఘటన, హిడ్మా సంఘటన కూడా దీనికి ఉదాహరణ. ఈరోజు హిడ్మా భారతదేశంలో గిరిజన బిడ్డ గిరిజన బిడ్డ ఆపరేషన్ కగార్ పేరుతో బీజేపీ చేస్తున్నటువంటి, ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు ఇన్ని అన్ని కావు. ఈరోజు ఆపరేషన్ కగార్కు నిలపాలని చెప్పి కూడా ఆదివాసులు కానీ, అదేవిధంగా మావోయిస్టులు కానీ, అదేవిధంగా నక్సలైట్లు కానీ విన్న సెర్చ్ వారెంట్ ఎందుకు చేయలేదు అక్కడ అంటే, ఒక ఆదివాసీ బిడ్డలు సెర్చ్ రిపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వాలా. ఇవాళ పట్టుకుని దొరికిన తర్వాత నువ్వు ఎన్కౌంటర్ చేసావు, నీకు ఎన్కౌంటర్లో ఆదివాసీ బిడ్డలు కొంతమంది చనిపోయారు. ఎస్, ఎన్కౌంటర్ చేసే సాదా సీదాగా వచ్చారు వాళ్ళు, కనీసం వాళ్ళ జేబులో ఏమి ఉండవా? అసలు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారా? సచివమో ఇచ్చారా అంటే కూడా ఎక్కడా ఇవ్వలేని పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి మేము ఆదివాసీ బిడ్డలను అణిచివేస్తే చూస్తూ ఊరుకోం. ఈరోజు దేశవ్యాప్తంగా ఆదివాసీ గిరిజన బిడ్డలకు ఏకమవుతా ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి అడవి సంపదను కాపాడడానికి ఆదివాసీ బిడ్డలు ఏ విధంగా చేస్తా ఉన్నారో, ఈ రోజుల్లో సభ్య సమాజంలో అడవుల్లో కాకుండా ఇక్కడ బతుకుతున్న ప్రజానీకం అంతా కూడా ఏకతాటిపైకి రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఖచ్చితంగా ఆదివాసీ బిడ్డలని కాపాడుకోవాల్సిన ఉంది. దాంతోపాటు ప్రకృతి వనరులను కార్పొరేట్ శక్తులు దాచోహం చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
అది కాకుండా ఈరోజు స్వాతంత్ర ఉద్యమ ఉద్యమంలో చాలామంది ఈ గిరిజనులు అండగా నిలబడి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ స్వతంత్ర ఉద్యమం వాళ్ళకి అండగా నిలుచుకుంటూ వాళ్ళు తయారు చేసినటువంటి విల్లులు కానీ లేదంటే తుపాకీలు కానీ మన స్వాతంత్ర ఉద్యమం ఉద్యమం వాళ్ళకి సహకరిస్తూ వాటి ద్వారా బ్రిటిష్ వాళ్ళని కాల్పులు జరిపి ఈ నుంచి తరిమి వాళ్ళ దేశాన్ని కొట్టి చరిత్ర కూడా ఆదివాసీలకి దక్కిందని కూడా నేను ఈరోజు ఈ సందర్భంగా అందరూ మూలంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు మీ కావున ఈరోజు ఇలాంటి ఎన్కౌంటర్లు మానేసి వాళ్ళకి స్వేచ్ఛమైన బతికి ఇవ్వాలని, సమాజంలో వాళ్ళకంటూ గుర్తింపు ఉండి వాళ్ళకు బిడ్డలకు విద్యపరంగా చదువు అందించి వాళ్ళకి ఆర్థికంగా రుణాలను మంజూరు చేసి లోన్ల రూపంలో వాళ్ళని ఆర్థికంగా సమాజంలో అందరూ మార్గ తేవాలని నేను కూడా ఈరోజు మాదిగ దళ పోరాట సమితి ఎండిపిఎస్ తరఫున కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన దళిత సంఘం నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈరోజు అందరికీ రావాలని చెప్పి సమాచారం ఇచ్చిన మన ఆదివాసుల జిల్లా లీడర్ కిల్లే విజయ్ గారికి కూడా నేను ఈ సభాముఖన అభినందనలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పీలేరు అంబేద్కర్ కూడల్లో జరుగుతున్నటువంటి ఆదివాసుల గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరును ఎండగట్టడానికి ఈరోజు గిరిజ యానాది సమైక్య ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం ఆదివాసుల పైన, గిరిజనుల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన సౌత్ తల్లి ప్రేమను చూపిస్తుంది తప్ప ఎక్కడ సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం పని చేయలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థకు పూర్తిగా అమ్ముడుపోయినటువంటి కేంద్ర ప్రభుత్వం గిరిజనుల పైన, ఆదివాసుల పైన ఓన్లీ ఓట్ బ్యాంకింగ్ కోసం, ఓట్ల కోసమే వినిస్తున్నాం. ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ రాజకీయం చేస్తుందే తప్ప వీళ్ళలో అభివృద్ధి చెందడానికి, వీళ్ళని అభివృద్ధి చేయడానికి ఏది చేయలేదు. మేము పూర్తిగా ఒకటే ఖండిస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం ఈ వైఖరిని మానుకోకపోతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంతా ఏకమై రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్. ఆదివాసీ గిరిజనులపై జరుగుతున్న దాడులు వెంటనే, ఆదివాసుల గిరిజనుల దాడులు జరుగుతున్న దాడులు వెంటనే.
ఈరోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం గిరిజనులపైన అవలంబిస్తున్నటువంటి చర్యలపైన, అవలంబిస్తున్నటువంటి ఈ యొక్క అరాచకాలపైన, దాడులపైన దీన్ని నిరసిస్తూ ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పీలేరులో నిర్వహించినటువంటి కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ప్రజా సంఘ నాయకులకు కూడా ధన్యవాదాలు. ఈరోజు గిరిజనులపైన, ఆదివాసీలపైన కేంద్ర ప్రభుత్వం అడవి సంపదను దోచుకుంటున్నటువంటి కార్పొరేట్ సంస్థలకు తొత్తుగా మారి ఈ యొక్క గిరిజన సంపదను కాపాడుతున్నటువంటి గిరిజనులపైన ప్రశ్నించిన వారిపైన దాడు దాడులు చేయడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. అయ్యా, గిరిజనులు ఎవరైతే ఉన్నారో అభివృద్ధికి వాళ్ళు అడవి ప్రాంతాలను కాపాడుతున్నారు, అడవి సంపదను కాపాడుతున్నారు. ఎవరైతే మనం వాళ్ళ దగ్గరికి పోలేదు, మన దగ్గరికే మా దగ్గరికే మీరు వస్తున్నారు తప్ప మేము ఎవరి దగ్గరికి పోవడం లేదు. గిరిజన ప్రాంతాల్లోనే బతుకుతా ఉండం. గిరిజనులకు లభిస్తున్నటువంటి ఏదైతే చుట్టుపక్కల ఉన్నటువంటి సంపద ఏదైతే ఉందో దాని మీద ఆధారపడి బతుకుతాము తప్ప మేము జనజీవన స్రవంతిలోకి రావడానికి కూడా మీకు ఇష్టం లేనటువంటి సందర్భం ఉందని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సింది బి ఆదివాసీ బిడ్డల్ని చంపడమే ఒక కార్యక్రమంగా ఆపరేషన్ కారిడార్ అనేటువంటిది పెట్టిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఎవరైతే ఆదివాసీ బిడ్డలు ఉంటారో వారికి సరైనటువంటి వసతి సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి త్రాగునీరు కానివ్వండి, లైట్లు కానీ మంచి చెడ్డ వాళ్ళకి ఏమన్నా అవసరమైనటువంటి వాళ్ళకి చూపించి చదువుకోవడానికి అవసరమైనటువంటి నిధులు చేకూర్చి ఆ విధంగా ముందుకు అభివృద్ధిలో ముందుకు తీసుకోవడానికి మీ ప్రయత్నం చేయండి తప్ప ఆదివాసులు ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోవడము మీ యొక్క ప్రభుత్వానికి ఆనవాయితీగా మారిందని చెప్పి ఈ ప్రభుత్వాలకు తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధికి ముందుకు తీసుకెళ్ళండి, మేము కూడా మీకు సహకరిస్తామే తప్ప మమ్మల్ని అణచివేయాలి, మమ్మల్ని అని ప్రశ్నించే వాళ్ళని ప్రతి ఒక్కరిని అణచుకుంటానే పోతామంటే తగిన బుద్ధి చెప్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఈ